ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే క్రమంలో ఇటు విపక్షాల తరపున కొందరు ముసుగులు పెట్టుకున్న వాళ్ళు, కొన్ని మీడియా సంస్థలు వాళ్ళు వేస్తున్నటువంటి రకరకాల విన్యాసాలు, బాబోయ్ మనకు నవ్వొస్తుందో అంటే మనం నవ్వుకోవాలా, వీళ్ళ పిచ్చి చేష్టలు చూసి జుట్టు బట్టి పీక్కోవాలా, అరే వాళ్ళు పిచ్చోళ్ళా మనల్ని పిచ్చోళ్ళ చేస్తున్నారు, ఒక్క పట్టాని అర్థం కాదబ్బా సీరియస్లీ. ఇప్పుడు 3 రోజుల నుంచి మళ్ళీ who killed బాబాయ్, who killed బాబాయ్ అని చంద్రబాబు గారు అరుస్తూ ఉన్నారు. ఆయన అరుపుకు కాసింత భర్తీ కావాలి కాబట్టి సునీత గారు ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టారు. అండ్ మళ్ళీ దానికి కాసింత చర్చ కాబట్టి నిన్న వారాంత పలుకులు మిగిలిన టీవీ ఛానళ్ళని కనుక దాని మీద డిబేట్లు పెట్టాయి టీడీపీ ఛానళ్ళన్నీ. మళ్ళీ దాన్ని కొనసాగింపుగా ఈరోజు చంద్రబాబు గారు నెల్లూరులో ఊ కిల్డ్ బాబాయ్ అని చెప్పి అరుస్తూ ఉన్నాడు. నాకు జుట్టు బిక్కున్న అర్థం కాని విషయం ఏంటంటే, ఆ ఢిల్లీలో సునీత ఏమో మా అన్నగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీకి వ్యతిరేకంగా ఓటేయండి, నాకు ప్రజా తీర్పు కావాలి, ప్రజల మధ్య న్యాయం జరగాలి, హంతకులకు శిక్షలు పడాలి అంటది. అదే హంతకుణ్ణి వాడు నేను ఏళ్ళు నరికినా, గుండెల మీద గుద్దినా, ఈడ వెనకలు తీసుకొని గొడ్డలితో నరికినా అని వాడు మీడియా ముందుకు వచ్చి చెప్పి రకరకాలుగా చెబుతూ ఉంటే వానికి కృతజ్ఞతలు చెబుతుంది అదే ఢిల్లీ మీడియా సమావేశంలో. వాని మీద కేసులు పెడితే వాడిని ఇడిపించడం కోసం లాయర్లను పెడతారు, నానా కష్టాలు పెడతారు, వాడిని అరెస్ట్ చేయకండి అంటారు, వాడిని ప్రభుత్వం వేధిస్తోంది అంటారు. సంపినోని పక్కన పెట్టుకొని సంపినోని కృతజ్ఞతలు చెప్పుకుంటూ సంపినోని కోసం ఆరాటం చేస్తూ పోరాటం చేస్తూ నాకు ప్రజా తీర్పు కావాలి, నాకు ప్రజల తీర్పు కావాలి అంటారు. ఏంది మాస్టరు ఇది? అంటే నా పరిస్థితి నా పరిస్థితి ఇంతనా, మీ పరిస్థితి కూడా ఇంతేనా? మీకోసం నేను ఇన్ని వార్తలు పట్టుకొని వస్తా, నన్ను కాసింత కన్ఫ్యూజన్ నుంచి బయటపడేయచ్చు కదా మాస్టర్ మీరు. మీ అందరినీ నా ఫ్రెండ్స్ అనుకుంటానే, మా యువ కుటుంబ సభ్యులం అనుకుంటానే, నన్ను నా పిచ్చిని కాసింతన్నా తగ్గించలేరా? ఏంది మాస్టర్ ఇది? మళ్ళీ టీవీ ఛానళ్ళలో కూర్చోబెడతారు అని కూర్చోబెడతారు లైవ్లో కూర్చోబెట్టి, మనతో పాటు దస్తగిరి గారు ఉన్నారు, దస్తగిరి గారు చెప్పండి, ఇప్పుడు సునీత గారు చెబుతూ ఉన్నారు ప్రజా తీర్పులో న్యాయం జరగాలని చెప్పి, ఆమె స్టేట్మెంట్కి మీరు కానీ మద్దతు ఇస్తారా? చంపినోడే వారా బాబు, ఎవరిని రా మీ అసలు ఇందిరా స్వామి మీ బాధ, చంపినోడే వాడు, వాడిని తీసుకెళ్ళి ఫస్ట్ ఆ జైల్లో పడేయండి రా బాబు.
వానికి ఏమో జైల్లో కేసులు పెట్టద్దట, వాడిని ఏమో జైల్లో పడేయద్దట, వాడిని కూర్చోబెట్టి డిబేట్లు చేస్తారు, వాడిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తారు, న్యాయం జరగాలి అంటారు. ఎవరు ఎవరికి న్యాయం చేయాలరా బాబు? ఆ ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టిన సేపు అటు పోతే సుప్రీంకోర్టులో అవసరమైతే ఒక పిటిషన్ వేసి, ఇటు పోతే సిబిఐ ఆఫీస్ వాళ్ళని పోయి అడగచ్చు కదా ఆమె. ఆమెకు ప్రజా తీర్పు ఎందుకు అని నాకు అర్థం కాదు. చంపినవాడిని పక్కన పెట్టి కాపాడతారు, చంపినవంత డిబేట్లు పెడతారు, చంపినంత ఇంటర్వ్యూలు చేస్తారు. వాడేమో అక్కడ ఇదే మంచి అదునులే అని చెప్పుకొని అందరినీ బెదిరిస్తాడు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళని బెదిరిస్తాడు, ఏడన్నా కనుక షాపుల దగ్గర పోయి సెటిల్మెంట్లు చేస్తాడు, మీసాలు కొడతాడు. ఎందుకంటే నన్ను ఎవడన్నా లేపేసినా అదేమన్నా జగన్కి నెగిటివ్ అవుతుందేమో, నా జోలికి రావట్లేదు నిన్న కాన్ఫిడెన్స్ ఏం పడో తెలియదు. మీసాలు తిప్పుతాడు, తొడలు కొడతాడు, రన్రా ఎవరు వస్తారో చూసుకుందాం అంటాడు. చంపినోడేమో స్వేచ్ఛగా తిరుగుతుండు, వీళ్ళేమో న్యాయం కావాలంటారు. ఏందిరా బాబు అసలు ఏంది? వాళ్ళే చెబుతున్నారా బాబు, చంపినా ఈడగొట్టినా ఏళ్ళు నరికినా ఈడ ఈడ నరికినా ఈడ తీసి గొడ్డలు తిరిగేసి గుద్దినా మీద ఎక్కి గుద్దినా అని వానితో ఇంటర్వ్యూలు పెట్టుకొని దస్తగిరి గారు అంటారు. ఈమెమో వాడిని కాపాడుతుంది, మళ్ళీ న్యాయం కావాలంటారు. చంద్రబాబు ఏమో ఊకిళ్ళు బాబాయ్ అంటాడు, చంపిన వాళ్ళేమో మళ్ళీ వీళ్ళే కాపాడతారు, వీళ్ళ లాయర్లే పోతారు. ఒరని పాసుగుల ఏం జరుగుతుంది మాస్టరు అసలు? వీళ్ళు ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని అసలు? అరే అమ్మ జీవితం కాకుండా ఉంది, ఏం కాకుండా ఉంది. అదే మామూలుగా సోషల్ మీడియా యాక్టివ్గా ఉండి కాసింతన్నా కనుక కొందరు మంచి వాళ్ళైనా ప్లాట్ఫామ్ మీదైనా మంచి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు వేసుకున్న ముసుగుల వెనక ఏముందో చెబుతున్నారు కాబట్టి సరిపోయింది. కానీ ఇవన్నీ లేకపోయిందంటే అరణి పాసుగుల ఇంకా జనాల్ని ఎంత పిచ్చోళ్ళని చేసేవాళ్ళయ్యా. చంపినోన్ని కాపాడి చంపినోనితో మీడియా సమావేశాలు పెట్టి ఆ చంపినోనికి టికెట్ కూడా ఇవ్వండి. ఇక మీరు చంపినోనికి టికెట్ కానీ ఇవ్వండి, మళ్ళీ న్యాయం కావాలి ఊకిళ్ళు అంటే చంపినోడు పక్కనే ఉన్నాడు, మళ్ళీ ఊకిళ్ళు అంటావు. ఈ చంద్రబాబు గారు కూడా మళ్ళీ ఊకిళ్ళు అంటే చంపినోడు పక్కనే ఉన్నాడు, టీవీ స్టూడియోలోనే ఉన్నాడు, మిగతా జైల్లో ఉన్నారు. మళ్ళీ లేదు ఇంకా వీళ్ళకి ఏం కావాలి? జగన్ గొడ్డలు తీసుకొని అదొక ఇట్లా చేసిండు ఇట్లా చేసిండు అని చెబితే అప్పుడు అటు అక్కడికైనా వచ్చేసారులేండి, అవి కానీ అనేస్తున్నారు. ఎంతసేపు దీంతో ఏమైనా రాజకీయం కోసం ఉపయోగపడుతుందనా? అది కూడా చంపిన వాళ్ళని పక్కన పెట్టుకొని, చంపిన వాళ్ళని ఇంటర్వ్యూలు కూర్చొని, చంపిన వాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ, చంపిన వాళ్ళకి శాలువాలు కప్పుతూ, ఓరి మీపై తెందగలేయా ఏందో ఏందో నిజంగా నాకు అర్థం కాదయ్యా చాలాసార్లు.